గ్రామ ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటా.
సంగమేష్ పటేల్కు మేము హెల్ప్గా ఉంటాం, అండగా ఉంటాం, గెలిపించుకుంటాం.
స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి లొంక సంగమేశ్వర్.
మా సాధ్యమైనంత సాధిస్తాం.
మోమిన్పేట్ మండలం బురుగుపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి లొంక సంగమేశ్వర్ ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది.
ఆయన సాధ్యమైనంత సాధిస్తాడు. అండగా ఉండి మేము గెలిపించుకుంటాం. బాల గుర్తుకే మన ఓటు, బాల గుర్తుకే మన ఓటుకే, బాల గుర్తుకే మన ఓటు,
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో భాగంగా గ్రామ ప్రజలు అందరూ వివిధ సంఘాలు మద్దతు తెలిపి నన్ను అత్యధిక
ఫుట్బాల్ గుర్తుకే,
మన ఓటు,
మెజారిటీతో గెలిపిస్తారని
ఫుట్బాల్ గుర్తుకే,
మన ఓటు,
కోరుతున్నానని అన్నారు.
ఫుట్బాల్ గుర్తుకే,
గ్రామ ప్రజలకు ఎల్లవెల్లా సేవల్లో
మన ఓటు,
ఫుట్బాల్ గుర్తుకే,
గ్రామ ప్రజలకు
మన ఓటు,
ఫుట్బాల్ గుర్తుకే,
అందుబాటులో ఉంటానని అన్నారు.
మన ఓటు,
అదేవిధంగా గ్రామ ప్రజలు కుల
ఫుట్బాల్ గుర్తుకే,
మన ఓటు,
మతాలకు అతీతంగా అన్ని
ఫుట్బాల్ గుర్తుకే,
మన ఓటు,
సంఘాలు మద్దతు తెలుపుతున్నారని,
ఫుట్బాల్ గుర్తుకే.
మన ఓటు.
గ్రామంలో ఉన్న సమస్యలు గెలిచిన వెంటనే తప్పకుండా తీరుస్తానని అన్నారు. గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి రుణపడి ఉంటానని అన్నారు.
సంగమేష్ పటేల్కు మేము హెల్ప్గా ఉంటాం, అండగా ఉంటాం, గెలిపించుకుంటాం. సంగమేష్ పటేల్కు మేము హెల్ప్గా ఉంటాం, అండగా ఉంటాం, గెలిపించుకుంటాం. మా సాధ్యమైనంత సాధిస్తాం. ఆయన సాధ్యమైనంత సాధిస్తాడు. అండగా ఉండి మేము గెలిపించుకుంటాం. బాల గుర్తుకే మన ఓటు, బాల గుర్తుకే మన ఓటుకే, బాల గుర్తుకే మన ఓటు,
ఫుట్బాల్ గుర్తుకే, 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 ఫుట్బాల్ గుర్తుకే.
మన ఓటు, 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 మన ఓటు.
గ్రామ ప్రజలకు నమస్కారం. బురుగుపల్లి గ్రామంలో ఇప్పటివరకు అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, కానీ అంత అంతగా మాత్రమే జరిగాయి. ఇప్పటికీ కూడా వాటర్ ప్రాబ్లం, కరెంట్ ప్రాబ్లం. ఇప్పుడు ఇంచుమించు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఇయర్స్ అవుతుంది కాబట్టి అప్పటి నుంచి మొత్తం వర్క్ మొత్తం ఆగిపోయాయి. దాని నిమిత్తం ఇప్పుడు నేను లొంక సంగమేశ్వర అనే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేట్ పోటీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. కావున బురుగుపల్లి గ్రామస్తులు నాకు మద్దతిచ్చి గెలిపిస్తే ఇవన్నీ పనులు చేసి వాళ్ళకు మంచి సేవ చేస్తానని మాటిస్తున్నాను. అన్ని కులాల వారికి, మతాల వారికి అండగా ఉంటానని, కులమత భేదాలు లేకుండా అందరికీ సమానంగా చూసుకుంటానని మాటిస్తున్నాను. మరియు బురుగుపల్లి గ్రామంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎల్లవేళలా అందరికీ సహాయ సహకారం చేస్తూ అందుబాటులో ఉంటానని మాట ఇస్తున్నాను.
మా ఊరే మోరీలు ఏ.
గెలుపురా గెలుపు, గెలుపురా గెలుపు, గెలుపురా గెలుపు, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
అట్లా నడిచేటప్పుడు తీయండి.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. గెలుపురా గెలుపు, గెలుపురా గెలుపు, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
మెల్ల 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 మీరు నడవండి.